ఇక డీటెయిల్స్ చూస్తే భద్రాచలం సీతారామచంద్రస్వామి దేవస్థానంలో లడ్డూల విక్రయం నిరసనకు దారితీసింది. భక్తులకు విక్రయించిన లడ్డూల్లో బూజు పట్టి రావడంతో భక్తులు నిరసనకు దిగారు. ఈ క్రమంలో కొందరు భక్తులు టికెట్ కౌంటర్ వద్ద లడ్డూల విక్రయం కోసం ఏర్పాటు చేసిన ఫ్లెక్సీపై ఇచ్చట బూజు పట్టిన లడ్డూలు ఇస్తారు అంటూ కాగితంపై రాసి అంటించారు. ఇదిలా ఉండగా ముక్కోటిని పురస్కరించుకుని భద్రాద్రి దేవస్థానం అధికారులు 2 లక్షల లడ్డూలను సిద్ధం చేయాలని భావించగా 1,60,000 లడ్డూలను సిద్ధం చేశారు. ఈ లడ్డూలను దేవస్థానం ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కౌంటర్లలోని బ్యాంకు సిబ్బందికి విక్రయించాలని అప్పగించారు. అయితే ముక్కోటి భక్తుల రాక ఆశించిన స్థాయిలో లేకపోవడంతో లడ్డూ విక్రయాలు అంతగా జరగలేదు. దీంతో వాటిని బ్యాంకు సిబ్బంది దేవస్థానం అధికారులకు తిరిగి అప్పగించినట్లు తెలిసింది. ఈ క్రమంలో వాటిని దేవస్థానం సిబ్బంది రామాలయంలో ప్రసాద కౌంటర్లలో నిత్యం వచ్చే భక్తులకు విక్రయిస్తుండగా బూజు పట్టిన లడ్డూలు బయటపడ్డాయి.
అన్ని బూజు పట్టినాయి అన్న.
అన్ని నిలవయ్యే
ఏమైంది ఆంటీ చెప్పండి, ఏమైంది? మొత్తం పూజేనా?
నిలవై చాలా రోజులు. ఇవి విజయవాడ నుంచి వచ్చాము. అన్ని బూజులు మేము దర్శనం చేసుకుని లడ్డూల కోసం వస్తే అన్ని బూజు పట్టేసి ఉన్నాయి.
ఎన్ని లడ్డూలు కొన్నారండి?
10 కొన్నాం,
అన్ని అన్ని
10 లడ్డూలు కొన్నాం.
అన్ని బూజు పట్టినాయా లేకపోతే?
అన్నీ ఒక రకంగానే ఉన్నాయి. నిలవై, బాగా నిలవై. ఒక రోజు కాదు, 2 రోజులే కాదు, వారం రోజుల దాకా ఉన్నట్టు.
మరి 50,000 లడ్డు మిగిలిపోయింది.